అందరూ నమస్తే, welcome to Praja Saradhi. Jagan Reddy అనే పదం గతంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్ వీళ్ళు మాత్రమే ఉపయోగించేవాళ్ళు. ఈరోజు సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సోదరి ys sharmila ఏపీ పీసీసీ అధ్యక్ష పదవి చేపట్టి చేపట్టగానే చాలా ఘాటు విమర్శలు చేశారు తన అన్నపైన. ఒక రాజకీయ పార్టీకి రాష్ట్ర అధినేత్రిగా ఆమె తనదైన శైలిలో నిజంగా వాళ్ళ నాన్నగారి వారసత్వం ఆమెలో పుణికిపుచ్చుకుంది అన్నదానికి ఈరోజు ఆమె ప్రసంగమే సాక్ష్యం. నిజానికి sharmila గారు వాళ్ళ నాన్న హావభావాలు కావచ్చు, వాళ్ళ నాన్న నాలెడ్జ్ కావచ్చు, ప్రతిదీ కూడా నికార్సైన వైఎస్ఆర్ వారసురాలు అని ఈరోజు అనిపించుకుంది. అయితే ఆమె చాలా ఘాటైన పదాలు వాడింది. జగన్ రెడ్డి అనే పదం వాడింది. అంటే జగనన్న వదిలిన బాణాన్ని అని గతంలో చెప్పి అన్న కోసం ఎంతో కష్టపడి పాదయాత్ర చేసి అన్నను గెలిపించడానికి కీలక భూమిక పోషించినటువంటి sharmila ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో చేరడం, ప్రతిపక్ష నాయకురాలుగా స్టార్టింగ్ డే ఈ విధంగా విరుచుకుపడడం అనేది అందరికీ విస్మయానికి గురి చేస్తూ ఉంది, ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఎస్, sharmila ఇంత ఘాటుగా మాట్లాడడం వెనక కారణాలు ఏమై ఉండొచ్చు అని మనం ఒకసారి ఆలోచిస్తే చాలా బలమైన కారణాలే ఉన్నాయి. రీసెంట్గా ఆమె కాంగ్రెస్ పార్టీలో ఏపీలో బాధ్యతలు చేపడుతుంది అన్న దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతి గారు నిర్వహిస్తున్న సాక్షి ఛానల్లో ఆమె గురించి ప్రతి ఒక్కడు నోరు బారేసుకుని మాట్లాడడం, చివరికి శ్రీరెడ్డి లాంటి వాళ్ళు కూడా ఆమె మీద వ్యంగ్యాస్త్రాలు మాట్లాడడం, బూతులు మాట్లాడడం, అమెరికాలో ఉండే పంచ్ ప్రభాకర్ అనేవాడు కూడా విచ్చలవిడిగా మాట్లాడడం, ఇవన్నీ విన్న తర్వాత ఆమె మనసు చాలా బాధపడేట్టుగా మనకు క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంది. అవును, సాక్షాత్తు సీఎం గారి చెల్లెల్ని ఈ రకంగా సాక్షి మీడియా వేదికగా ఆ విధంగా తిడతా ఉంటే ఎవరు మాత్రం సహిస్తారు? ఆమె వైఎస్ఆర్ కూతురు, ఆ గట్స్ ఉండే ఆటోమేటిక్గా. అయినా సొంత చెల్లెల్ని కూడా చెల్లెల్ని ఈ విధంగా తన మీడియాలో తిట్టడం వెనక ఎవరుంటారు? మీరే ఆలోచించుకోండి. సో ఇవన్నీ ఈ టోటల్ ఎపిసోడ్లో sharmila గారు బాగా హర్ట్ అయినట్టుగా అర్థమవుతూ ఉంది. అందుకే ఆవిడ ఇక ప్రత్యామ్నాయం మా అన్నతో లాభం లేదు, మా అన్న స్వార్థం పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకోవడం, ఇక రాజకీయంగా నా భవిష్యత్తు నేను చూసుకోకపోతే మా అన్నయ్య వల్ల నాకు ఎలాంటి లాభం లేదని చెప్పేసి ఆమె ఒక నిర్ణయానికి వచ్చింది. అందుకోసమే చాలా ఘాటుగా విమర్శించింది. కేవలం తన అన్నను మాత్రమే కాదు, ఇప్పుడు ప్రజెంట్ ప్రతిపక్ష పార్టీ అయిన తెలుగుదేశం పార్టీని కూడా విమర్శించింది. తెలుగుదేశం వైసీపీ అని వీళ్ళకి ఓట్లు వేస్తుంటే ఎంపీలందరూ బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు, ప్రత్యేక హోదా గురించి ఒక్కరు ప్రశ్నించట్లేదు, అలాగే బీజేపీ ఏ నిర్ణయం తీసుకున్నా మద్దతు ఇస్తున్నారు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, ఆరు రాజ్యసభ, మొత్తం ముప్పై ఒక్క స్థానాల్లో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పి ఆమె ఫ్యాక్ట్ మాట్లాడింది. నిజం. చంద్రబాబు నాయుడు గారు కూడా మోడీ గారిని అంత స్ట్రాంగ్గా ఆయన కౌంటర్ ఇవ్వలేదు. దానికి కారణం ఏంటంటే కేంద్రం పగబట్టి ఇప్పటికే ఆయన జైలు పాలవడానికి వెనక కేంద్రం పెద్దలు హస్తం ఉందని అనేది అందరికీ తెలిసిన విషయం. ఇంకా ఈ ఎన్నికలు సమీపించిన వేళ ఇంకా ఎలాంటి ట్విస్టులు ఉంటాయో అని చెప్పేసి ఆయన కొంత వెనకడుగేసిన మాట వాస్తవం. సో ఆమె వ్యాఖ్యలు కార్నర్ చేస్తూ ఒక ప్రతిపక్ష నాయకురాలుగా, కాంగ్రెస్ పార్టీ లీడర్గా, ఏపీకి బాస్గా ఆమె చాలా తెలివిగా మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారు. అయితే టోటల్గా జగన్ రెడ్డి అని మాట్లాడడం అంటే తీవ్ర అసంతృప్తి. సాక్షి మీడియాలో తనను టార్గెట్ చేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు, ఎవడు పడితే వాడు ఇష్టానుసారంగా ఆమెపై నోరు పారేసుకోవడం వల్ల ఇక నేను మా అన్నయ్యకి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మా అన్నయ్య నన్ను ఇంతగా తీవ్రంగా తిట్టిస్తున్నాడు, ఇక మా అన్నతో కటీఫ్ చేసుకోవాల్సిందే అనే నిర్ణయానికి వచ్చింది కాబట్టి ఇంత తీవ్రంగా ఆమె మాట్లాడుతూ ఉన్నారు. ఇక ముందు రోజుల్లో చాలా ఘాటుగానే ఆమె స్పందించే అవకాశం ఉంది. సో ఈసారి రాజకీయం ఎన్నికలు మాత్రం చాలా కని విని ఎరగని రీతిలో ఎప్పుడు కూడా గత చరిత్రలో జరగనటువంటి స్థాయిలో ఏపీ ఎన్నికలు కొద్ది రోజుల్లో జరగబోతూ ఉన్నాయి. ఫిబ్రవరిలో కూడా వస్తూ ఉంది, మార్చిలో మేబీ ఎన్నికలు జరగవచ్చు. చాలా తక్కువ టైం ఉంది. sharmila గారు ఈ విధంగా విరుచుకుపడ్డ వెనక చాలా బలమైన కారణాలే ఉన్నట్టుగా మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఇక ముందు రోజుల్లో ఎలాంటి ట్విస్టులు మనం చూడాలో, ఎలాంటి ఘాటు విమర్శలు ప్రతి విమర్శలు మనం చూడాలో వేచి చూడాలి.